ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలు మీరు అందరు బాగున్నారా? చాలా బాగుండాలనే నేను కోరుకుంటున్నాను. మీరు ఏది చెప్పినా నేను అది వింటున్నాను. మీరు చెప్పింది విని ఏది చెయ్యాలో అది తెలుసు. కామెంట్లు వస్తున్నాయి కదా, కామెంట్లో అన్నీ తెలుస్తున్నాయి. మీరు చెప్పినవి, మీరు ఏదైనా నాకు మంచి అదే లైక్ ఇచ్చినా, సపోర్ట్గా ఉన్నా, సబ్స్క్రైబ్ చేసినా, నాకు అన్నీ మా అమ్మాయి చెబుతూనే ఉంది. నేను అన్నీ వింటూనే ఉన్నాను. నేను నా జీవితం ఉన్నాను మిమ్మల్ని మర్చిపోతానని గట్ట అనుకోవద్దు. నేను మర్చిపోను కాక మర్చిపోను. ఎందుకంటే ఎవరు ఇంకా మనకు మీరే, ఇంకెవరు లేరు. అందుకని మనకి మర్చిపోవడం అంటే ఇంకా అదే మర్చిపోతుంది. అందుకని చెప్పి నేను చెప్తున్నాను. కానీ ఒక బంగారు తల్లి మంచి కామెంటే పెట్టింది నాకు, చెడ్డ కామెంట్ గట్ట పెట్టలేదు. అయితే మా మంచి కామెంట్ పెట్టిందమ్మా. ఆ కామెంట్కి లేదు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మాయి బయటపడిపోయి ఆ కామెంట్ పెట్టింది. చాలామంది బయట పడుకోకుండా అలాగా అనుకోవచ్చు, నేను గాజులు నా చేతుకున్నాయి కదా కదా అనుకోవచ్చు. ఆ అమ్మాయి అసలు అనుకుంటారని ఏం లేదు, ఏమో ఉంది పెద్దమ్మ ఈ రోజుల్లో ఊరక గాజులే వేసుకుంటే దానికి ఇంకేమైద్దిలే అనేసి ఒక్క మాట వదిలేసింది. అది నాకు సంతోషం అనిపించింది. నేను ముందే అనుకున్నా, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఏంటి అమ్మా అదే ఇదంటే ఎవరు అనుకుంటారమ్మా. ఈ గాజులమ్మా ఏం గాజులు అనుకుంటున్నారు, అగ్గికాడగాని ఒక్క సితంగానే ఉన్నామంటే పొయ్యి కాడ పట్మని పేలిపోతున్నాయి. అదేనమ్మా లైన్ గాజులు ఏవో వచ్చినాయంట, మా అమ్మాయి తెచ్చింది ఈ లబ్బర్ గాజులు. లబ్బర్ గాజులు తెస్తారా, లబ్బర్ గాజులు పాట ఒకటి ఉంది. అలాగా ఈ లబ్బర్ గాజులు అనమాట నేను వేసుకునేవి. లైనింగ్ గాజులు గట్ట కావు, మన గాజు గాజులు గట్ట కావు, లబ్బర్ గాజులు చిన్నపిల్లలు ఆడుకున్నట్టు. ఇప్పుడు చూడండి, నేను ఇలా పితికినా కానీ తప్పమని ఇరిగిపోతాయి. ఇగో మనకు కనబడకంటే ఇరిగిపోతాయి. ఇగో చూడండి, నేను అబద్ధం ఆడతాను, మీకంటే నాకు ఎక్కువ, నేను ఏమైనా వింటానా అసలు? మీకంటే నాకు ఎక్కువ లేదు. నేను ఎవ్వరి మాటలు కూడా అన్నాను ఇరిసేసి అక్కడ పడేసాను, అటు వెళ్ళలే, అక్కడే పడిపోయింది. అలాగా అనుకోవడంలోనూ తప్పు లేదు. కానీ చాలామంది అలాగా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి అన్నదని కాదు, ఉన్నారు. నాకైతే నచ్చింది, ఒకరికి నాకు అనవసరం. ఆ అమ్మాయి అన్న నాకు నచ్చింది, ఎందుకంటే ఇప్పుడు మీరు అందరూ చూస్తారు కాబట్టి నన్ను. నేను అందుకని ఈ గాజు కూడా విరిచి చూపెట్టా. ఇవైతే మా అమ్మ నువ్వు ఎర్రగొన్నావు కాబట్టి ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా, ఊరికనే ఏమీ లేకుండా మొండి చేతులతో ఎలాగుంటావు అని చెప్పేసి తెచ్చి వేసింది. వేసినప్పుడు పిల్ల ఏది ఇచ్చినా కానీ నేను వద్దు అన్ను. ఎందుకు ఇంకో వద్దన్న అంటే ఆ పిల్ల లేకపోతే ఇంకా నాకెవరు ఇస్తారు, వద్దు ఎందుకు అనాలా అని నాకు మనసుకి అనిపిస్తుంది, నేను అన్ను. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఆ విధంగా నేను చెప్దామని అమ్మాయికి అమ్మా నేను రబ్బర్ గాజులు వేసుకుంటున్నాను, అందుకని మాలో జడ వేసుకోకూడదు, కాటికి పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, అన్నీ మూడు చచ్చిపోగానే అన్నీ తీసేసి మొండి చేతులతో ఉండాలి. నేను కాదు అనలేదు, కానీ నా కూతురు తెచ్చింది వేసుకోయమ్మా, అందరూ వేసుకోవట్లేదేంటి అని అన్నది. నా ప్రేమతో నేను వేసేసుకున్నాను అంతవరకే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. మీరు మీ పిల్లలు ఏదైనా కష్టాలు సుఖాలు వచ్చినప్పుడైనా, మంచి చెడ్డలు వచ్చినప్పుడైనా, మీరు ఎవ్వరు ఏ మాట నాకు చెప్తే నేను ఆ మాట వింటాను. నేను ఆ మాట తప్ప నా కొడుకులు చెప్పినా వింటాను, నా కూతురులు చెప్పినా వింటారు, నా కోడలు చెప్పినా వింటాను, నా అల్లులు చెప్పినా వింటాను, నా వదిన చెప్పినా వింటాను, నా అన్న చెప్పినా వింటాను. అది నాకు ఇష్టం. మీ యూట్యూబ్ పెట్టిన కానించి నాకు ఇష్టం. ఆ ఇష్టం పొమ్మన్నా కూడా పోదు. నేను మాత్రం కంపల్సరీ మీతో మాట్లాడే ప్రసక్తు రాదు, రావట్లేదు. మీరు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నాను, ఎట్లా వస్తుంది రావట్లే. ఈ రకంగానే నాకు ఒక మాట చెప్పారు కదా, సంతోషం కదా. నేను సంతోషపడుతున్నానమ్మ, పెద్దమ్మ ఇలా అడిగింది, ఇలా తెలుసుకుంది అని అనుకోక్కర్లేదు. నీ ఏదైనా ఉంటే సరే నువ్వు కామెంట్ పెట్టమ్మా, నేను సంతోషపడతాను. నేను బాధపడేదాన్ని. తిట్టినా కూడా బాధపడనమ్మా, కొట్టినా కూడా బాధపడను నేను. నా మనసు అలాంటిది, నేను అలాంటిదన్ను కాబట్టి నేను ఇలా ఉండగలిసినాను. తెలిసిన ఒంటరిగా ఉన్నాను అంటే అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో నన్ను చూసి భయపడేవాళ్ళు ఎవరైనా కానీ, ఎందుకంటే మనం అలా అంత బాగా అలా బతికామన్నమాట. నన్ను చూసి భయపడేటట్టు బతికానే కానీ వయసప్పుడు నా తల కుర్చీ మీద పెట్టి కూర్చొని కిందకి ఏలాడేసి తలకు పోసుకుండేది. 3 టిప్పులు అయ్యేది అనమాట. ఇది 3 టిప్పులు అయ్యేది. అలాగే జడ ఏలాడ వేసుకొని కుర్చీ మీద నుంచి పాముకొని వేసుకుండేదాన్ని. ఆ కప్పు వయసప్పుడు ఇప్పుడు నాకు రాకూడదు కదా, ఇప్పుడు వచ్చేస్తుంది. కానీ ఏదైనా దేవుడి కాడికి వెళ్ళేటప్పుడు దాన్ని చేద్దామని ఊరుకున్నాను, తీస్తాను. మీరేం అనుకోమాకండి. చాలా చాలా మీరు అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైకులు ఇవ్వండి అమ్మా.